అహం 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 నేను నేను నేను. అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవ అహమస్మి. నేను నేను ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను. నా నామము నేను, నా స్వరూపము నేను, నా అనుభవము నేను, నా శక్తి నేను, నా శక్తే మహామాయ. ఆ మహామాయ వలన నాలో ఈ ప్రపంచం ఉన్నట్లు ఉన్నది, కానీ లేనే లేదు. అట్టి ఈ ప్రపంచములో నేను ఇప్పుడు ఇక్కడ ఇలా నాలా నీలా ఉన్నట్లు ఉన్నాను. ఇలా నాలా నీలా ఉన్నట్లు ఉన్నాను, కానీ లేనే లేను. నేను నేనే అయి ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను, నేను ఉన్నాను, నేనే ఉన్నాను. అహం అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవ అహమస్మి బ్రహ్మైవాహమస్మి.